Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కోలార్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు ఎలా పోతున్నాయి, ఏంటి అనేది. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే అర్థమవుతుంది. ఈరోజు వచ్చేసి 27వ తారీఖు 9వ నెల 2025 శనివారం. ఈ కోలార్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అన్కమటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 150 రూపాయల నుంచి 200, 250 రూపాయలు అయితే పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 250 రూపాయల నుంచి 300, 320 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు కోలార్ మార్కెట్ టాప్ రేట్ వచ్చి 320 రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ అనే బటన్ క్లిక్ చేయండి. అలాగే హైపర్ ఉంటుంది, హైపర్ కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సపోర్ట్ చేయండి.